హాయ్ అండి, welcome to my channel. స్వీట్లో బొంబాయి కరాచీ హల్వా అంటే ఇష్టం లేనివారు ఎవరూ ఉండరు. చూడ్డానికి స్పాంజీగా, తింటుంటే ఎంతో రుచిగా ఉండే ఈ హల్వాని ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బొంబాయి కరాచీ హల్వా చేయడానికి కావాల్సిన పదార్థాలు: కార్న్ఫ్లోర్, చక్కెర, నెయ్యి, కాజు, బాదం, ఇలాచీలు, హాఫ్ లెమన్, ఫుడ్ కలర్. ఒక బౌల్ తీసుకొని దీంట్లో కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక కప్ వాటర్ పోస్తూ ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని ఒక కప్ కార్న్ఫ్లోర్కి ఒక కప్ షుగర్ వేసుకోవాలి. ము ముప్పావు కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయే వరకు ఇలా అంటూ కలుపుకోవాలి. ఈ విధంగా షుగర్ అంతా బాగా కరిగాక ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ను ఇందులో వేస్తూ కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. కలుపుతూ కుక్ చేసుకోవాలి. బాగా దగ్గర పడ్డాక రెండు స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఫుడ్ కలర్ వేసి బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది మీకు నచ్చిన కలర్ వేసుకోండి. ఇందులో కొద్దిగంత ఇలాచీల పొడి వేసి బాగా కలుపుకోవాలి. చివరగా ముందు కట్ చేసి పెట్టుకున్న బాదం కాజును వేసి బాగా కలుపుకొని లెమన్ పిండుకోవాలి.
లెమన్ పిండడం వలన ఈ కరాచీ హల్వా రెండు మూడు రోజుల పాటు గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్లో నెయ్యి వేసుకొని ఈ బౌల్ అంతా ఇలా స్ప్రెడ్ చేస్తూ కలుపుకోవాలి. నెయ్యి రాసుకున్న బౌల్లోకి హల్వాను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బౌల్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత జీడిపప్పు, కాజు వేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారినాక హల్వాని ఇలా అంచులెమ్మటి ఇలా నైఫ్తో ఇలా అనుకోవాలి. ఇలా అన్నాక ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలి. ఈ కరాచీ హల్వాను మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసుకున్న పీసెస్ని సర్వ్ చేసుకోవడమే. ఈ స్వీట్ని పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.